శిష్య విజ్ఞాపన ఐదు. ఎన్నాండ్లాయెను నా తెర తిన్నగగలిగుండి మిమ్ము తెలియనివకనే, డెన్ని యుగంబులు గడచెను సున్నాయెను నేటి వరకు జూచేదానయ్యా. నేలేకుంటే దోచదేమయ్యా. ఉన్నది పరిపూర్ణమెన్నాటికొక రీతి, ఉన్నది పరిపూర్ణమెన్నాటికొక రీతి, నున్న దానిలో లేక నున్న స్వప్నంగాయే, నున్నదేమిగలేదు నొక్కటి నున్నదేమి చరణ సేవ, కన్న మిక్కిలి లేదు అరగడి అన్న నిలువదు మిమ్ము విడచి జూచేదానయ్యా. నేలేకుంటే దోచదేమయ్యా. ఇది శ్రీ నిజానంద పోలోజి వీరయాచార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే శిష్య విజ్ఞాపనం నామ త్రయోదశాధ్యాయః.
జై నిజగురుభ్యో నమః. నిజగురు నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో శిష్య విజ్ఞాపన యందు చివరి కందార్థం అంటే ఐదవ కందార్థం. ఒక్కసారి సింహావలోకనం చేసుకుంటూ ఉన్నాడు శిష్యుడు. తను చేసుకున్నటువంటి సింహావలోకాన్ని, తను గతంలో పొందినటువంటి విధానాన్ని ఒక్కసారి గురువుతో విన్నవించుకుంటూ ఉన్నారు. గురుదేవా, ఎన్నాళ్ళయనో ఏంటి నా తెర తిన్నగ గలిగుండి మిమ్ము తెలియనివకనే డిన్ని యుగంబులు గడిచనో సున్నాయను నేటి వరకు సూచేదేమయ్యా, నేలేకుంటే దోచదేమయ్యా. ఇది విజ్ఞాపనంలో చివరి తీర్పు ఇది. గురుదేవా, నా తెర ఎన్నాళ్ళయనో, ఎప్పటి నుంచి ఉన్నదో ఈ తెర, నేననే మాయ తెర, నేననే లేని తెర, లే నేననే కల తెర, ఎప్పటి నుంచి ఉన్నదయ్యా ఈ తెర, లేని తెర. ఆ తెర ఉన్నదని, తెర అవ్వల ఉన్నదానని దర్శించలేక తెర ఇవ్వల చేరి తెరనే ఎన్నెన్నోగా ఊహించానయ్యా నేననే తెరను. దాన్నే దైవం అన్నాను, దాన్నే దయ్యమన్నాను, అదే మోక్షం అన్నాను, ఎన్నో అన్నానయ్యా. తెర ఇవ్వల చేరి తెర అవ్వల ఉన్నదానని తెలియనేరక నాకు ఇష్టము వచ్చిన పేర్లన్నీ పెట్టానయ్యా దానికి.
తిన్నగ గలిగుండి మిమ్ము తెలియనివకనే. మిమ్ము అంటే ఏంది ఇక్కడ? గురుమూర్తి స్వరూపాన్ని, ఇంకా పరిపూర్ణాన్ని, ఆ ఉన్న సంజ్ఞ ఏదైతే ఉన్నదో దానిని తెలియనివ్వకనే ఎన్ని యుగంబులు గడచనో, ఎన్ని యుగాలు గడిచిపోయాయో. ఎందుకని? కాలస్వరూపుడను నేను కావున. ఈ మాయ గ్రంథాన్ని కాలమనే కలముతో నేనే రాశానయ్యా. నా తెలివే ఈ గ్రంథం, నా గుర్తుల సమూహారమే నేను, ఆ గుర్తులతోనే ఉన్నానయ్యా. సున్నాయను నేటి వరకు అదేమైందయ్యా? సున్నా లేనిదయిందయ్యా, శూన్యమైంది. తెరే లేదయ్యా, తెర కనిపించ కాన రావటం లేదయ్యా. తెర తెర కానరానప్పుడు ఏమున్నది? ఏమో. తెర ఉంటే బొమ్మ, తెరే లేకపోతే బొమ్మ ఎక్కడా? అది ఏముందో నాకే మెరుకా. సూచేదేమయ్యా, ఇంక చూసేది ఏమున్నది? చూసేదే లేదు, ఇక చూడబడేది ఎక్కడున్నది? చూచేదానిని చూసి, చూసేదానిని చూసినటువంటి చూపుతో చూడబడనటువంటి దానిని చూసినప్పుడు చూసేది ఎక్కడున్నదయ్యా? నే లేకుంటే దోచదేమయ్యా, నేనుంటే తోస్తదయ్యా అంతా. ఓ విభ్రాంతి చెందిస్తుంది నేను ఉన్నట్లయితే. నేను లేనప్పుడు దోచేది ఏమున్నది గురుదేవా? ఉన్నది పరిపూర్ణమెన్నాటికొక రీతి, నున్న దానిలో లేక నున్న స్వప్నంగాయే. ఇక్కడ శిష్యుడు తాను పొందినటువంటి స్థితిని తెలియజేస్తున్నాడు. ఉన్నది పరిపూర్ణమెన్నాటికొక రీతి, మార్పులు చెందక ఉన్నది. ఎరిగిన వారికి తెలుసు అది ఎలా ఉంటుందో, ఎలా ఉన్నదో, ఇది ఎలా లేదు అనే విషయం. ఉన్నదానిలో లేక నున్న స్వప్నంగాయే. ఉన్నదానిలో ఇది ఎలా ఉన్నది? ఇది లేనిదై ఉన్నది. ఇక్కడ మూడు విషయాలు మనకు స్పష్టం కావాలి. ఒకటి దర్శించటం, రెండు గ్రహించటం, మూడు లీనమవటం, అంటే లే లేకపోవటం. దర్శించాలి, దర్శించరాని దానిని గురువు యొక్క చూపుతో దర్శించాలి. దర్శించిన వెంటనే గ్రహించావా? గ్రహించటంలోనే లేవు, లీనమయ్యావు, లేకపోయావు. సముద్రపు లోతు కొలిసినటువంటి ఉప్పు బొమ్మ నున్నదేమిగా లేదు నొక్కటి, నున్నదే మీ చరణ సేవ కన్న మిక్కిలి లేదు. అరగడి ఎన్న నిలువను మిమ్ము విడచి చూసేదేమయ్యా. నున్నది ఇంకేమున్నదయ్యా? స్వప్నం అయిపోయిన పిమ్మట, కల మేల్కొన్న పిమ్మట కల ఎక్కడున్నది గురుదేవా? ఉన్నదే మీ శరణ సేవ, ఉన్నదేది మీ చరణ సేవ. ఇది జాగరూకతతో గమనించాలి. ఆ నలభై మూడు అక్షరములు, ఆ చరణములు ఏవైతే ఉన్నావో మూడు మంత్రముల చరణములు, ఆ సేవే. దీనిని సచ్చు వరకు నిద్ర వచ్చు వరకు మరువకూడదు అన్నది సిద్ధాంతకర్త. అదొక్కటే ఉన్నది. కన్న మిక్కిలి లేదు, మీ చరణ సేవ కన్నా మిక్కిలి గొప్పది లేదు. అరగడియన్నా నిలువను మిమ్ము విడచీయక, మిమ్ము విడచి ఇక్కడ శిష్యుడు శరణాగతుడై అంటూ ఉన్నాడు ఈ మాట. గురువును విడిచి శిష్యుడు ఉంటాడా? ఉంటే అది గురు శిష్య న్యాయమా? ఇద్దరూ పరిపూర్ణులే. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత ద్వయాత్మదోషరహిత పరమతత్వే శిష్య విజ్ఞాపనన్నామ త్రిదశాధ్యాయ. జై గురుదేవా.